Hi friends, welcome to Mahavi vlog. So ఈ రోజైతే మా మమ్మీ చేసే ఒక రెసిపీని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో అదే ఆనపకాయ తాలింపు. సో మమ్మీ అయితే ఆనపకాయని కలబెట్టి తాలింపు పెడుతుంది అనమాట. ఇంకా ఈరోజు మా ఇంట్లో ఇదే కూర చేస్తుంది అనమాట. సో ఇంకా మీతో షేర్ చేయాలనిపించి వీడియో షూట్ చేస్తున్నాను. సో ముందుగా ఆనపకాయ అయితే కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ ముందుగా మమ్మీ ఆనపకాయ అయితే కట్ చేసేస్తుంది. కట్ చేసుకున్న తర్వాత ఆనపకాయ మీద ఉన్న స్కిన్ కూడా పీల్ చేసుకోవాలన్నమాట. సో అన్నిటికి కూడా పైన అలా చెక్కేస్తుంది మా అమ్మ. ఈ రెసిపీ ఎగ్జాక్ట్ నేమ్ ఏంటో నాకు తెలియదు, కానీ మా అమ్మ ఈ కూర ఎప్పుడు చేయాలన్నా ఆనపకాయ కలిపెట్టి తాలింపు పెట్టనా అని అడుగుతుంది అనమాట. సో ఇంకా అలానే ఫీడ్ అయిపోయింది ఇది. ఆనపకాయ ముక్కలన్నీ చెక్కేసుకున్న తర్వాత వాటిని మంచిగా వాష్ చేసుకోవాలి. సో నేనైతే మంచిగా వాష్ చేసి ఇచ్చేసాను మా అమ్మకి. ఇప్పుడు మా అమ్మ అయితే వీటిని కట్ చేస్తుంది. ముందు చిన్నగా గింజలు ఉంటాయి కదా, సో అవి మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, లేకపోతే ఇలా కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా మిగతా కాయ అంతా నార్మల్గా కట్ చేసేసుకోవాలి. నేను పీజీ చదువుకునేటప్పుడు ఎప్పుడైనా లంచ్ బాక్స్లో ఈ కర్రీ చూస్తే మా ఫ్రెండ్స్ అడిగేవారు అనమాట, ఆనపకాయతో ఫ్రై తెలుసు కానీ ఇదేమిటి ఇలా ఉంది, ఏదో పప్పు తాలింపు పెట్టినట్టు ఉంది అని అడిగేవారు. సో నాకు అనిపించింది ఈరోజు మమ్మీ చేస్తున్నప్పుడు వీడియో తీస్తే తెలియని వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది కదా. సో తెలిసిన వాళ్ళు అయితే ఓకే, ఎవరైనా తెలియని వాళ్ళు బిగినర్స్ ఎవరైనా ఉన్నా ఈ కర్రీ చూసి నచ్చితే చేసుకుంటారు కదా అని అనిపించింది. సో అందుకే వీడియో తీస్తున్నాను. సో ఇక్కడైతే మమ్మీ ముక్కలన్నీ కట్ చేసేసి ఇంకా కుక్కర్లో వేసేస్తుంది అనమాట డైరెక్ట్గా. సో ఇప్పుడు కావాల్సిన ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా తీసుకుంది. ఒక ఉల్లిపాయ, 2 చిన్న టమాటాలు, ఒక 2 పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకుంది. వీటిని డైరెక్ట్గా ఇంకా కుక్కర్లోనే వేసేస్తుంది అనమాట అందులోనే. సో చూసారు కదా, కుక్కర్లోనే అన్నీ వేసేస్తుంది ఒకేసారి. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కారం అండ్ అలానే కొంచెం చింతపండు కూడా వేస్తుంది. ఆ చింతపండు చూసారు కదా, సో మరీ అంత పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో తీసుకుందనమాట చింతపండు. అండ్ అలానే ఆ గ్లాస్తో ఒక 1.5 గ్లాస్ వాటర్ వేస్తుంది మా అమ్మ. ఇప్పుడు వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఇంకా కుక్కర్ లిడ్ పెట్టేసింది. పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసింది. ఒక 5 to 6 whistles రానివ్వాలన్నమాట. మేమైతే ఒక 6 విజిల్స్ రానిచ్చాము. 6 విజిల్స్ తర్వాత కర్రీ అయితే కన్సిస్టెన్సీలో ఉంది. సో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఆ పప్పు గుత్తితో బాగా కలుపుకోవాలన్నమాట. సో అందుకే ఇది కలపెట్టి తాలింపు అనమాట. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది కర్రీకి. సో బాగా కలుపుకోవాలి. మమ్మీ చూసారా బాగా స్మాష్ చేసేసింది అనమాట. ఒక దగ్గర దగ్గర ఒక 5 మినిట్స్ అలాగా కలుపుతూనే ఉంది. బాగా కలిపేసుకున్నాక ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. సో పక్కన పెట్టుకుని ఇప్పుడైతే తాలింపుకి రెడీ చేస్తుంది. దాకలో కొంచెం ఆయిల్ వేసి ముందు ఎల్లుల్లిపాయలు వేస్తుంది అనమాట. సో ఎల్లుల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మిగతా వేయాల్సినవన్నీ వేస్తుంది.
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి కదా. సో ఇంకా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు ఇవన్నీ వేస్తుంది అనమాట. తాలింపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా ఆనపకాయ కూర అంతటిని తీసుకొచ్చి తాలింపులో వేసేయాలన్నమాట. సో ఇదిగో తాలింపు వేస్తుంది. సో అంతే, తాలింపు వేసేస్తే ఇంకా ఆనపకాయ కలగలుపు కూర అయితే రెడీ అయిపోయింది. ఇంతే అనమాట. ఎవరైనా తెలియకపోతే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.